అన్నదాత సుఖీభవ పేరుతో రైతులకు మనం అందించిన సాయానికి మాన్య ముఖ్యమంత్రి వర్యులు ఉండే ఉంది ఉంది నారా చంద్రబాబు నాయుడు కనేకల్లు చరిత్రలో కని విని ఎరగని రీతిలో ఈ రోజు ట్రాక్టర్ల సంఖ్య ఇక్కడికి రావడం జరిగింది. ఇంత పెద్ద ఎత్తున రైతులు, తెలుగుదేశం పార్టీ అభిమానులు, కార్యకర్తలు, నాయకులు ట్రాక్టర్లతో రా ఏడాది తిరక్క ముందే మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలను ఒక్కటొక్కటిగా నెరవేరుస్తా వస్తా ఉన్నారు. మరి ఈ కార్యక్రమం ఉన్నాం. పెద్ద ఎత్తున వాళ్ళు రమ్మన్నారు. గంటకు పైగా మనం ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకొని నడిపిస్తా ఉన్నాం. వాన వస్తా ఉన్నా ఎవరు లెక్క చేయకోకుండా, ఒక్క ట్రాక్టర్ కూడా వెనక్కి పోకుండా వందలాది సంఖ్యలో ట్రాక్టర్లు రావడం నిజంగా గొప్ప విషయంగా మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన కనేకల్లు నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. మనం పెన్షన్ల పెంపు మేమొస్తానే అమలు చేస్తా ఉన్నాం. మొన్ననే తల్లికి వందనం పేరుతో ప్రతి విద్యార్థికి ఒక ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి, ముగ్గురుంటే ముగ్గురికి, నలుగురుంటే నలుగురికి మనం ఒక్కొక్కరికి పదమూడు వేల రూపాయలు వాళ్ళ ఖాతాల్లో జమ చేశాం. పదహైదు వేల రూపాయలు ఇచ్చాం. రెండు వేల రూపాయలు ఆ పాఠశాల నిర్వహణ ఖర్చుల కోసం ఇచ్చాం. పదివేల కోట్ల రూపాయలు ఇచ్చాం. అట్లాగే అన్నదాత సుఖీభవ పేరుతో రాష్ట్ర వ్యాప్తంగానే ఎక్కువ మంది రైతులకు తొమ్మిది వేల ఏడు వందల అరవై ఐదు మంది రైతులకు ఆరు కోట్ల ఎనభై నాలుగు లక్షల రూపాయలు ఇచ్చిన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అని మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. అంటే ముప్పై కోట్లు నియోజకవర్గానికి వస్తే ఏడు కోట్లు ఒక కనేకల్లు మండలానికే వచ్చిన విషయాన్ని మీ అన్నదాత సుఖీభవ డబ్బులు ఇచ్చాం.
ఇంత పారదర్శకంగా ప్రభుత్వ కార్యక్రమాలను అమలు చేస్తున్న ప్రభుత్వం ఆ పిల్లలకు ఒక్కొక్కరికి పదహైదు వందల రూపాయలు డబ్బులు ఇస్తామని చెప్పాం. చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేస్తా ఉన్నారు. ఇట్లా ఇచ్చిన ప్రతి హామీని అమలు చేస్తున్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉండే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అని గర్వంగా చెప్తా ఉన్నాం. ఇన్ని కార్యక్రమాలు ఎక్కడా కూడా మనం వేరే ప్రభుత్వం అమలు చేయలేదు. ఒకటి మహిళలకు బస్సుల్లో ఉచిత ప్రయాణం కూడా చేశాం, అది మర్చిపోయినా. ఇట్లా ఇచ్చిన ప్రతి హామీ ప్రభుత్వం, ఒకవైపు నరేంద్ర మోడీ గారి ఆశీస్సులు, మరోవైపు పవన్ కళ్యాణ్ గారి సహకారం, ఇంకోవైపు మన యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారి మేధస్సు ఆకుంఠిత బాటలు వేస్తా ఉన్నాయని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. చాలా చంద్రబాబు నాయుడు గారు కలకాలం ఆయురారోగ్యంగా ఉండాలి, మనమల్ని మన పిల్లల్ని చల్లగా పరిపాలన చేయాలని మనం ఆ దేవుణ్ణి కోరుకోవాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.